అబ్బా అబ్బో అబ్బా, కడుపు అంతా గలగలంటుంది. అబ్బా కడుపు నొయ్య పట్టే గింత అర్ధరాత్రి. చీకటి చీకటే ఉన్నది. చెల్లెడ అమ్మ తోడే గింత రాత్రి పూట గిట్ల అవుతుంది. మళ్ళీ వచ్చింది లేపన్నా అద్ద తిట్టని తిడుతుంది. ఈ అవ ఏం లేదు, ఇక నేనే పోతా. అమ్మో అర్జెంట్. ఓ
బా ఫంక్షన్ పాడుగాను, లేక లేక కూర తింటే కడుపంత బొర్రె పట్టే ఏడబోదు రాని అవ్వా, ఎంత పొరకలేడు పాడైనాయి రా రావులా.
మల్లేశానా, ఓ మల్లేశానా, పూర్ణిమ ఈడు మల్లేశానా ఇంటి చచ్చిపోయినా మొన్న ఇంటి అనుకోడా చచ్చినోడా? మల్లేశానా ఈ మధ్యలో చచ్చిన దయ్యమా? ఈ అర్ధరాత్రి కడుపు అంతా బొర్రియబట్టే మళ్ళీ వచ్చింది తీసుకొని వచ్చిన మంచిగుండు. ఓ అయ్యా ఈ పోయి పొరకలలో కూర్చుంటిగా బాగా వస్తుంది. అబ్బో అబ్బా అబ్బా మంచిగా ఉన్నది. ఆ
అబ్బా ఇప్పుడు వచ్చింది. అబ్బా నీ బాంచన్ మంచిగా ఉన్నది.
అగో మనుషులేమో లేరు, సప్పుడేమో కాబట్టే కర్మ అగాచారమా. మళ్ళీ వచ్చి పైగా గంట అన్నప్పుడు కట్టిన అయిపోవు. వచ్చింది అటే పోవట్టే భయానికి.
ఫంక్షన్ ఏమో కానీ నా సావుకొచ్చే కదరా.
ఎవరు సావురా? ఓ అయ్యా ఇక్కడ ఎవరు లేరుగా.
అగో సావు అంటారు ఎవరు? ఇది ఖచ్చితంగా దయ్యమే. అపాయాన్ని ఉపాయంతో తప్పించుకోవాలి. అగో సచ్చి ఆరేళ్ళవుతుంది కదా మనం మళ్ళీ కొత్తగా ఆడితేవి సచ్చిన రా అని సచ్చి ఆరేళ్ళు కాబట్టే. అబ్బా కర్మానికి వచ్చి కదరా, ఇటు ఇటు రాకుండా అయిపోయి పాడుగాను.
ఏంది సచ్చి ఆరేండ్లు అవుతుందా? లచ్చి పాయకాన గట్టక ఎంత పని చేత్తినే, నాకు ఇప్పుడు తెలిసొత్తాంది ఎంత పనా.
అబ్బా ఇప్పుడు వచ్చింది, కడుపు పలకగా అయింది.
అగో వచ్చిండ్రా, ఖచ్చితంగా ఇది ఇంకో దయ్యం అయి ఉంటది. ఎవరుల్లా వచ్చింది?
మా వాళ్ళని పిలిచిన అనుకో నీ పని ఈయనే చేస్తారు. నన్నే బెదిరిస్తానవా? నేను దయ్యాలకే దయ్యాన్ని.
అగో ఇది దయ్యాలకే దయ్యం అట. ఇక నేను ఇంటికి ఒకటి సున్నా. లచ్చి ఎంత పని చేస్తేనే ఓ అవ్వా.
అబ్బో ఇది పిల్ల మీద కోరిక రావని మొగదయం ఉన్నట్టున్నది. ఇది ఉంటే నన్ను ఏదోటి చేస్తుంది. ఈ కడుక్కుండుగా ఇంటికి పోయే కడుక్కుంటేగా. అమ్మో ఇది ఉంటే నన్ను ఏదోటి చేస్తుంది, మింగి పారేస్తుంది. అమ్మో
లచ్చి పిల్లలను నీ పాలు చేసి పోతాన్నా కాదే, ఈ దయ్యం పిచ్చలకు పట్టిన పిడిది లెక్క పట్టింది. ఇక తెల్లారితట్టు లేదే లచ్చి, ఇక నేను ఉండనే, నా పని కథం.
ఊరి అక్కడ తోవలేదు కదా.
పోనీ పంచ లచ్చి ఒడితేనే రాముల శంకర్ ఇక అత్తన్న, నా పని అయిపోయింది కథం.
అగో ఇది పిరిగిబిత్తుల కనకాయ లెక్కుంది వాయిస్. కనకాయ వాంచ కనకాయ పీకినట్టున్నా.